Happy birthday కాదు, happy new year, happy new year,
Happy new year రా, హ్యాపీ బర్త్డే కాదు.
happy new year రా.
బాగుంది నీ పాట. తినండి తినండి, ఇంకా బ్రష్ చేయరా మీరు? వాడు దాన్ని మర్డర్ చేస్తుండు.
హలో అండి, welcome back to our channel Sowjanya Shetty vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా పిల్లలు న్యూ ఇయర్ రోజు కేక్ అయితే కట్ చేశారనమాట. వాళ్ళని నేను మంచిగా ఏం రెడీ చేయలేదు. నిజంగా చెప్పాలంటే అసలు నేను వాళ్ళకి స్నానం కూడా చేయించలేదనమాట. సాయంత్రం టైంలో మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చేయించాను అంతే. ఎందుకంటే మేము మాది ముగ్గుల మీద వేస్తారు కదా కలర్స్, ఆ కలర్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. బిజినెస్ అంటే అంత పెద్దదేం కాదు, జస్ట్ చాలా అంటే చాలా లో బడ్జెట్లో అయితే తీసుకొచ్చినాము. ఫస్ట్ టైం ఈ కలర్స్ తీసుకురావడం కూడా ఎట్లాగా అమ్ముడు పోతాయో ఏందో దాన్ని బట్టి తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పేసి చాలా తక్కువ పెట్టుబడితో అయితే ఈ కలర్స్ తీసుకొచ్చాము. ఇంకా నాకు అక్కడే సరిపోయింది. ఈ కలర్స్ మా ఇంట్లో ఆల్రెడీ బండి తోపుడు బండి లాంటిది ఉందన్నమాట. ఆ బండి మీద పెట్టి ఇంటి ముందైతే పెట్టాము. ఇంకా బండి దగ్గరే ఉన్నాను నేను. అంటే రో బైక్స్ ఆపి తీసుకుంటుంటారు కదా, అట్లా ఒకవేళ సడన్గా ఏమన్నా గిరాకీ వస్తుందేమో అని చెప్పేసి అక్కడే ఉన్నాను.
ఈ తోపుడు బండి కొని మేము వన్ ఇయర్ దాటిపోయింది, కానీ ఇంతవరకు అసలు దీన్ని వాడనే వాడలేదన్నమాట. జస్ట్ ఇంట్లో అయితే అట్లా ఉంటుంది, కానీ దాని మీద ఏదో ఒక సామాను పెట్టి అట్లనే ఉంచుతున్నాము. ఫర్ the first time ఈ కలర్స్ కోసం అయితే యూజ్ చేసాము.
మేము
ఈ కలర్స్ స్టార్ట్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఓకే పర్లేదులేండి, మా లైన్లోనే ఈ కలర్స్ అమ్మే షాపులు కూడా ఐదు ఉన్నాయి. అందరికీ అంతగా బేరాలు ఏమవుతాయి, అందుకే మేము చాలా తక్కువ తక్కువనే తీసుకొచ్చాము. ఎట్లా ఎట్లా పోతాయి, పోయిన దాన్ని బట్టి మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చులే అని.
ఇంకా నాకు ఇక్కడే సరిపోయేసరికి మా పిల్లలు అయితే అలా ఉన్నారనమాట. ఇక నేను జనవరి ఫస్ట్ రోజు మధ్యాహ్నం ఆ టైంలో ఈ కలర్స్ అన్నీ అయితే కట్టేస్తున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం వచ్చిన వాళ్ళందరూ పావు కేజీ పావు కేజీనే తీసుకున్నారనమాట, ఎవరు ఎక్స్ట్రా తీసుకోలేదు. అందుకే నేను కూడా పావు కేజీ పావు కేజీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు అనుకుంటారు, కానీ మళ్ళీ సంక్రాంతి టైంలో కలర్స్ బాగా కొంటారు కదా, అప్పుడు సంక్రాంతి, భోగి, కనుమ మూడు రోజులు కలర్స్ వేస్తారు కాబట్టి అప్పుడు బాగా సేల్ అవుతాయి కాబట్టి అందుకనే ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే నేను సంక్రాంతికి ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. లాస్ట్ మేలో వెళ్ళొచ్చాను, ఇంక అంతే, ఇంకా వెళ్ళలేదు. అందుకే వెళ్ళాలని, ఒకవేళ నేను ఊరికి వెళ్తే మా హస్బెండ్ కలర్స్ అమ్మడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ముందే ప్యాకింగ్ చేసి అయితే పెడుతున్నాను. మళ్ళీ మా హస్బెండ్ అనుకుంటారు కదా, అన్నీ తెప్పించి నాకే నా మీద ఇట్లా వదిలేసిపోయింది అని, అట్లా అనుకోకుండా ఇట్లా ప్యాకింగ్ చేస్తున్నాను. వేరే స్టేట్ వాళ్ళని అసలు పెళ్ళిళ్ళే చేసుకోకూడదండి. ఎందుకంటే దసరా టైంలోనేమో ఇక్కడ బాగా చేస్తారు పండగ తెలంగాణలో, సంక్రాంతికేమో ఆంధ్రాలో బాగా చేస్తారు.
ఆ దసరా టైంలో వెళ్దామంటే షాప్లో కొంచెం మరి బేరాలు ఉంటాయి అని చెప్పేసి వెళ్ళలేము. అదే ద సంక్రాంతి టైంలో వెళ్దామంటే సెలవులు ఉండవు. అసలు ఊరికి వెళ్ళడం చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది.
ఇదంతా
అంతా పక్కన పెడితే మా చెల్లికి కొడుకు పుట్టి మూడు నెలలు దాటి నాలుగో నెలలు కూడా వచ్చింది ఈ రోజుటికి. ఆయన వాడిని ఇంతవరకు చూడలేదు. ఇంకా మా నాయనమ్మకి కూడా బాగాలేదంట. ఈ మధ్య ఒక ఎక్కడ నర్సరావుపేటలో అండ్ గుంటూరులో పది రోజులు హాస్పిటల్లోనే ఉంచొచ్చారు. నెల నుంచి మా నాయనమ్మ మంచంలోనే ఉంటుందంట. మా నాయనమ్మని కూడా చూడడానికి ఇంతవరకు కూడా పోలేదు. మా నాయనమ్మకి ఏంటంటే ఫస్ట్ టైం ఏదైనా ఒక చిన్న చిన్న కాదు మామూలుగా జ్వరం లాంటిది ఏమన్నా వచ్చినా కానీ ఫస్ట్ సౌజీ రా సౌజీ ఒకసారి చూసిపోదు అని అంటదన్నమాట. ఎందుకంటే నేను ఫస్ట్ అనమాట మా ఇంట్లో, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే అట్లా రమ్మని చెప్తుంటుంది. కానీ నాకే వెళ్ళడానికి కుదరక వెళ్ళలేదు. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా రమ్మని చెప్పింది. కానీ మళ్ళీ నేను మా నాన్నకి ఫోన్ చేస్తే మేము ఇక్కడ ఉంటున్నామో ఉండట్లేదు, మళ్ళీ డిశ్చార్జ్ చేస్తామని అన్నారు డాక్టర్సు. ఇంక ఇప్పుడు వద్దులే, మేము డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తాం కదా, అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు చూసొద్దులే అని చెప్పారు. అందుకే ఇంటికి వెళ్ళలేదు హాస్పిటల్కి. ఎందుకో తెలియదు కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అందరూ చాలా సాడ్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారనిపించింది నాకెందుకో. ఏ వీడియోలో చూసినా నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇలా జరిగింది అలా జరిగిందని అందరూ సాడ్ సాడ్గా వీడియోస్ అయితే పెట్ట పెడుతున్నారు కదా. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎవరికి అంతగా అచ్చి రాలేదనుకుంటా. అందులో నాకు కూడా నాకు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా అంటే చాలా నేర్పించింది అనమాట. ఫస్ట్ టైము నేను లైఫ్ అంటే ఏంటి అని ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. అలాగే మన గురించి ఎవరేమనుకుంటున్నారు, ఎవరు ఎట్లా అనుకుంటున్నారు, అట్లనే మన సొంత వాళ్ళని కూడా నమ్మకూడదని అయితే నాకు బాగా అర్థమైంది. అట్లనే లైఫ్ అంటే ఏంటిది అని అని కూడా నాకు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా అంటే చాలా బాగా నేర్పించింది అనమాట. మనం ఎవరితోటి కూడా అంతగా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని అయితే అనిపించింది. నాకు తెలిసి నేను అందరితో చాలా బాగా మాట్లాడతా. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే నేను కూడా వాళ్ళకి అంతే చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతా. ఎవరిని కూడా చులకనగా చేసి చూడను. అలాంటిది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకు చాలా సాడ్ సిచ్యువేషన్స్ అయితే చూశాను, విన్నాను, అన్నీ జరిగినాయి. కానీ నేను ఎవరికి కూడా హాని జరగాలని అయితే కోరుకోను. నాకు నా సైడ్ నుంచి పావలాలో కాకపోయినా అందులో కొంచెమైనా అందరికీ మంచి జరగాలని కోరుకుంటా కానీ చెడు జరగాలని అయితే అసలు కోరుకోను. నేను వాళ్ళు నా శత్రువులైనా సరే, నేను శత్రువులు అంటే నా లైఫ్లో ఏమన్నా జరిగితే ఆ టైంలో దాన్ని ఆ సిచ్యువేషన్ నుంచి కొంచెం బాధపడతాను. కానీ తర్వాత వన్ వన్ టూ అవర్స్కే దాని గురించి పూర్తిగా మర్చిపోతాను. ఇంక నా మనసులో ఏమీ ఉంచుకోను అనమాట. సరే ఇవన్నీ ఓకే, కానీ నేను ఎవరిని ఏమీ అనదలుచుకోలేదు. కాలమే దేనికైనా సమాధానం చెప్పాలి అని నేనైతే వెయిట్ చేస్తున్నాను.
అంతే. ఇంకా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనందరం చాలా సాడ్ సిచ్యువేషన్స్ అయితే చూసాం కదా. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అన్నా మనకి మంచి జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇయర్ మారినంత మాత్రాన మన లైఫ్లు మారుతాయని లేదులే, కానీ ఒక చిన్న హోప్ అయితే పెట్టుకుందాము, కొంచెమన్నా మన లైఫ్లు చేంజ్ అవ్వాలి అని చెప్పేసి.
నేను ఇప్పటి వరకు లైఫ్ లీడ్ చేసిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటిది అంటే మనం ఇండిపెండెంట్గా ఉండాలి. అలాంటప్పుడే మనం ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మనం డేర్గా ఫేస్ చేయగలుగుతాము. మనం ఫస్ట్ ఇండిపెండెంట్గా బతకడం అయితే నేర్చుకోవాలి. అలానే ధైర్యంగా కూడా ఉండాలి. అలానే ఇంకోటి ఏంటంటే మంచితనంతో ఉండాలన్నమాట.
నా లైఫ్లో ఏదో జరిగిపోయింది అని అయితే కాదులే, కానీ చుట్టూ చూసిన ఇన్సిడెంట్ ఆడపిల్లలకి జరిగేది అట్లా వాటిని బేస్ చేసుకొని అయితే చెప్తున్నాను. ఆడపిల్లలకి జరిగే అన్యాయం ఆడపిల్లలకి జరుగుతుంది, మగపిల్లలకి జరిగే అన్యాయం మగపిల్లలకు కూడా జరుగుతుంది. కానీ నేను చెప్పాలనుకుంది ఏంటంటే అమ్మాయిలు మీరు మాత్రం తొందరపడి పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోవద్దండి. ఫస్ట్ మనకంటూ మంచిగా చదువుకోవాలి, ఏదో ఒక జాబ్ ఉండాలి. జాబ్ టూ త్రీ ఇయర్స్ చేసిన తర్వాతనే మ్యారేజ్ చేసుకుంటే బెటర్ అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనకి స్టడీ ఓకే, మనకి స్టడీ నచ్చలేదనుకోండి, మనకున్న వేరేది ఏదో ఒకటి ఉంటుంది కదా, మనకంటూ ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్లో మనమంటూ కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాతనే, మన టాలెంట్ బయటకు వచ్చిన తర్వాతనే లైఫ్లో కొంచెం అలా సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవడం బెటర్ అని అయితే నేను చెప్తాను. అలాంటప్పుడే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కానీ మనకంటూ ఒక ధైర్యం ఉంటుంది, నాకంటూ ఈ టాలెంట్ ఉంది కదా, నాకంటూ ఇది చేయగలుగుతా కదా అని అయితే ఉంటుంది. తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఏమైందంటే మనకంటూ ఒక డ్రీమ్ ఉంటుంది కదా, ఆ డ్రీమ్ మధ్యలోనే ఆగిపోతుంది. ఈలోపు ఒక టూ త్రీ ఇయర్స్లో మనకి పిల్లలు పుట్టేస్తారు, ఇంకా తర్వాత వాళ్ళ లైఫ్ చూ చూడాల్సి ఉంటుంది. మన లైఫ్ అనేది అక్కడితో స్ట్రక్ అయిపోయినట్లు అనిపించిద్ది కొన్ని రోజులు. ఈ కొన్ని రోజుల్లోనే మనకి పెళ్ళి వల్లనే నా లైఫ్ ఇలా ఉందేమో ఇలా ఉందేమో అని డిప్రెషను చాలా చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. అందుకే మన డ్రీమ్ అనేది ఫస్ట్ ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాతనే మ్యారేజెస్ చేసుకోవడం అయితే బెటర్ అని నా ఒపీనియన్. ఈ వీడియోలో నేను ఏదేదో మాట్లాడాను, ఒకవేళ తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అలానే నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన అనుభవాల గురించి అయితే చెప్పాను కదా. ట్వంటీ ట్వంటీ ఫోర్ నాకు లైఫ్ అంటే ఏందో పరిచయం చేసింది అంతే అనమాట. ఇంకా ఇక్కడ నేను కలర్స్ ప్యాకింగ్ చేస్తున్నాను కదా, నా చేతి చూడండి రెండు ఉంగరాలు ఉంటాయి. నాకేందంటే చిన్నప్పటి నుంచైనా కానీ నాకు అన్నీ ఉండాలన్నమాట. చేతికి గాజులు, ఉంగరాలు, మెడలో ఏదో ఒక చైను, చెవులవి అన్నీ అయితే ఉండాలి. అవి పిచ్చివైనా సరే, చాలా చీప్ క్వాలిటీ అయినా సరే అన్నీ ఉంటే నాకు ఇష్టం అనమాట. మా నాన్న కూడా అనేవాడు ఇంతకుముందు, ఆ ఉంగరాలు అవన్నీ అయితే పిచ్చివే అనమాట, గోల్డ్వి కాదు.
నేను ఊరికి వెళ్తున్నా అని చెప్పాను కదా, ఒకవేళ ఊరికి వెళ్తే మాత్రం మా ఇంట్లో ఇంక అసలుకి మామూలుగా ఉండదన్నమాట. మేము పిల్లలం ఐదుగురము, మా అమ్మ మా నాన్న మొత్తము పదకొండు మందో ఏమో అవుతాము. ఇంకా మాకు ఇప్పుడు పిల్లలు కూడా పుట్టారు కదా, నాకిద్దరు, మా చెల్లికి ఇద్దరు, ఇంట్లో చాలామంది ఉంటారు.
ఇంట్లో ఇంక పొద్దుగూకులు గోల గోలే ఉంటుంది అనమాట. మా ఇంట్లో నేనే ఫస్ట్ అంటే ఇంక అందరూ చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలే అనమాట మిగతా వాళ్ళందరూ. ఇంట్లో అయితే మామూలుగా ఉండదు. అక్కడికి వెళ్తే మాత్రం అన్ని వీడియోలు సూపర్గా అయితే చేసి పెడతాను. వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఇదంతా చెప్పాను కానీ నేను న్యూ ఇయర్కి వేసిన ముగ్గులు అయితే చూపించలేదు కదా. నేను న్యూ ఇయర్కి వేసిన ముగ్గులు అయితే ఇవే అనమాట. ఆ కలర్స్ అమ్మేసరికి పదకొండింటి వరకు అమ్మాము. పదకొండున్నర అయింది వేసేసరికి, హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా ఈ ప్యాకింగ్ ఇవి కలర్స్ అన్నీ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా మా వారు బయట నుంచి వచ్చేటప్పుడు న్యూ ఇయర్ కదా, అందుకైతే స్పెషల్గా చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ నేను పసుపు, ఉప్పు, మసాలాలు అవన్నీ వేసి చికెన్ అయితే కలిపి పెట్టుకుంటున్నాను. అలానే ఈరోజు పాలు లేవన్నమాట, అందుకే ఈరోజు మార్నింగ్ నుంచి టీ కూడా తాగలేదు. ఈ చికెన్ తీసుకొచ్చేటప్పుడే పాలు కూడా తీసుకొచ్చారు. ఒక పక్క పాలు కాగబెట్టుకుంటూ టీ చేసుకుంటూ ఈ చికెన్ అయితే ఇలా కలిపి పెట్టుకున్నాను. ఈరోజు మేము న్యూ ఇయర్ అయితే ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.